అంతే నాకు అసలు ఆ తర్వాత నెక్స్ట్ డే నెక్స్ట్ డే నాకు తెలిసింది ఒక లేడీ ఇలా ఉందంట కళ్ళు తిరిగి పడిపోయిందంట ఆ తర్వాత ఆవిడ పాపం చనిపోయిందంట ఇలా బే ఐనో కిడ్ ఉన్నాడు అంటే నేను షాక్లో గురే నాకు తెలియదు అసలు నెక్స్ట్ డే వరకు నాకు అసలు తెలీదు ఐ హ్యాడ్ నో ఐడియా ఎందుకంటే నేను నా పిల్లోనే పక్కన పెట్టుకున్నా నా నా వైఫ్ నా నా కొడుకు నా కూతురు థియేటర్లోనే ఉన్నారు నాకు తెలియదు నిజంగా అలా జరుగుంటే నాకు తెలిసి ఉండి ఉంటే నేను వాళ్ళు తీసుకుని వెళ్ళిపోతాను కదా మినిమం కదా ఎవరైనా వాళ్ళ పిల్లలు వాళ్ళు తీసుకుని వెళ్ళిపోతారు కదా నాకు తెలియకూడదు ఎక్స్ పిల్లలు వాళ్ళు చూసుకుంటారు మనం వెళ్ళిపోతే ఫ్రాడ్ క్లియర్ అయిపోతే ప్రాబ్లం సాల్వ్ అయిపోయింది వదిలేసి వెళ్ళిపోయా అలాంటిది నాకు తెలిసి కూడా నేను సినిమా చూస్తున్నాను ఇలాంటి ఫాల్స్ అలిగేషన్స్ వస్తే చాలా బాధ వస్తుంది పిల్లలు ఉన్నారు సార్ పిల్లలు వదిలేసి వెళ్ళిపోతాను నేను నాకు నా పిల్లలంటే ఎంత విషయం లేదు ఎవరైనా ఉంటారు కదా తీసుకుని వెళ్ళిపోతారు కదా అలాంటిది నాకు అయి నాకు క్లూ కూడా లేదు నేను ఇంటికి వెళ్ళిపోయిన తర్వాత నేను ఎందుకంటే నెక్స్ట్ నాకు మార్నింగ్ తెలిసింది చనిపోయారంటే షాక్ అయ్యాను నేను షాక్ ఇమ్మీడియట్ నేను బాస్కి ఫోన్ చేశాను మా బన్నీ వాసుకు ఫోన్ చేసి వాసుకు ఇమ్మీడేట్ హాస్పిటల్కి వెళ్ళు వెళ్ళి వాళ్ళు కలు నేను వస్తానంటే సరే సార్ నేను మొత్తం అక్కడ వెళ్ళి చెక్ చేసి వస్తాను వాళ్ళందరూ ఎమోషనల్గా ఎలా ఉన్నారు ఏంటో మనం ఫస్ట్ చెక్ చేసుకున్న తర్వాత మీరు దిగలేదు కొంచెం ఆకర్ సార్ వెళ్ళిపోయాడు వెళ్ళిపోయిన తర్వాత వాసు నేను వస్తానంటే సార్ మీరు రావద్దు ప్లీజ్ దయచేసి మీరు హాస్పిటల్ రావద్దు ఇక్కడికి అందగోళం అయిపోతుంది నేను నైట్ మీరు థియేటర్కి వెళ్ళారు ఇష్యూ అయింది యూనో చాలా ప్రాబ్లమ్ అయింది ఇప్పుడు మీరు హాస్పిటల్కి వచ్చి మళ్ళీ ప్రాబ్లం అయితే మాత్రం సార్ చాలా ప్రాబ్లం అవుతుంది సార్ నేనే వాళ్ళని కొంచెం వాళ్ళ రిచువల్స్ అవన్నీ అయిపోయిన తర్వాత మీ దగ్గర తీసుకొస్తానని చెప్పాడు ఆహా ఓకే వెయిట్ చేస్తాను వెయిట్ చేసేసరికి ఇమీడియట్గా ఏం చెప్పి చెప్పాడు సార్ నేను అనుకోదు వాళ్ళు మీద కేసు ఫైల్ చేశారు ఇప్పుడు మీరు వాళ్ళు కలవటానికి లేదంటే నేను మా లీగల్ మీ టీం మా అదేం పర్లేదు అసలు నేను నేను కొంచెం మూర్ఖంగా మాట్లాడుతుంటే సార్ మా లీగల్ టీం చాలా స్ట్రిక్ట్గా చెప్పింది సార్ దే ఫైల్ ద కేసు అన్ మీరు ఇప్పుడు వెళ్తే లీగలీ ఇట్ ఇస్ నాట్ రైట్ థింగ్ టు డూ ప్లీజ్ డోంట్ గో అని చెప్తే అప్పుడు ఆగాల్సి వచ్చింది సార్ నాకు ఒక్కటే విషయం చెప్తా సార్ ఎవరో వైజాగ్లో చనిపోతేనో అయితే చనిపోతున్నారంటేనో లేదంటే విజయవాడలో పెద్ద ఆవిడ అంటేనో లేదంటే చిరంజీవి గారి ఫ్యాన్స్ మన నూర్బాయి లాంటి వాళ్ళు లేదంటే కళ్యాణ్ గారి ఫ్యాన్స్ మన ఎవరో అంటేనే వాళ్ళందరికీ నేను వెళ్ళి పర్సనల్ సార్ ఇక్కడి నుంచి విజయవాడ వెళ్ళాను సార్ ఎవరినో కలగటానికి ఒక లేడీని ఒక వైజాగ్ వెళ్ళాను ఇక్కడి నుంచి ఇక్కడ నుంచి ఎక్కడో ఉప్పల్ ఉంటే ఎక్కడో దాటి ఉంటే ఎక్కడికో వెళ్ళాను అలాంటిది నా ఓన్ ఫ్యాన్స్ నాకు నా ఫ్యాన్స్ అంటే ఎంత ఇష్టం మీ అందరికీ తెలుసు అలాంటి నా ఓన్ ఫ్యాన్స్ నా ఓన్ థియేటర్లో నేను ఉన్న ప్రెమిసెస్లో అలా జరిగిందంటే నేను వెళ్ళి కలవనాలని అలా నాకు ఉండదా అది మినిమం కదా అసలు ఎప్పుడైనా వెళ్ళి కలవను నేను నేను కలవపడటానికి ఏమి రీజన్ ఏంటంటే ఐఎమ్ లీగల్లీ ఐమ్ ఐఎమ్ టైర్డ్ ఐ కాంట్ గో దా అంత మాత్రం నేను స్పందించలేదు అని అంటానికి కూడా లేదు సో నాకు ఏం చేయాలో తెలియక నెక్స్ట్ డే సరే వాసు మనం వెళ్ళకపోతే బాబోద్దు ఏం చెప్తే ఏం చేయాలో తెలియక అప్పటికప్పుడు ఒక వీడియో పెట్టాను ఎందుకంటే నేను కూడా షాక్లో ఉన్నా జన్యులే నేను కూడా షాక్లో ఉన్నా అరే ఇలా అయింది ఏంటి ఎటు కాకుండా హాఫ్ ఆఫ్గా ఉన్నాను నేను కూడా నేను జనువులు చెప్పి హాఫ్ ఆఫ్ ఉన్నాను నేను ఇప్పుడు కూడా కొంచెం హాఫ్ ఆఫ్గానే ఉన్నాను నేను నాకు తెలుస్తుంది నేను కరెక్ట్గా సెంటర్గా కొంచెం ఆఫ్లో ఉన్నా నాకు తెలుస్తుంది ఎనీవైస్ నెక్స్ట్ డే నేను ఒక వీడియో పెట్టాను సరే టు జస్ట్లీ షో దట్ ఐఎమ్ దేర్ ఇట్స్ నాట్ ఈవెన్ అబౌట్ ద మనీ ఇట్స్ నాట్ అబౌట్ ద మనీ అంటే ఇట్ ఇస్ జస్ట్ మనీ ఇస్ జస్ట్ జస్ట్ టు షో దట్ ఐఎమ్ బిల్లింగ్ టు డూ సంథింగ్ అని చెప్పడం కోసం ఆ తర్వాత నేను ఏం చేయచ్చు యూనో ఆ తర్వాత మేము అన్ని సెలబ్రేషన్స్ క్యాన్సిల్ చేసాం వద్దు అసలు వాళ్ళకి అలా ఉంటే మనం అలా సెలబ్రేట్ చేస్తాం మొత్తం అన్ని క్యాన్సిల్ పెద్ద పెద్ద ఫంక్షన్స్ అక్కడ కర్ణాటకలో అక్కడ ఎక్కడ పెద్ద పెద్దగా చేద్దాం అనుకున్నాం వద్దులే ఇంకా దీని తర్వాత అన్ని స్టార్ట్ నేను చెప్పేసి ఇంకా నా ప్రయత్నంలో నేను ఏం చేశానంటే డాడీ మీరు వెళ్ళి కలవంటే ఆయన కూడా కలవకూడదు అన్నారు ఓకే ఒక స్పెషల్ పర్మిషన్ పెట్టి నువ్వు వెళ్ళు కొన్ని మా ఫాదర్ని పంపించండి లేదంటే సుకుమార్ గారు పంపించండి లేకపోతే వాళ్ళ వైఫ్ని పంపించాను లేకపోతే ప్రొడ్యూసర్స్ పంపించాను బన్నీ వాసుని పంపించాను ఇలా ఎప్పటికప్పుడు అప్డేట్ తెచ్చుకుంటున్నాను నో టు నో వాట్ ఇస్ హ్యాపినింగ్ విత్ దీడ్ అంతే తప్ప నా యూనో నేను అసలు ఏం కేర్ చేయట్లేదు ఇలా కొన్ని ఫాల్స్ ఎలిగేషన్స్ క్యారెక్టర్ అసాసినేషన్ మాటలు వచ్చినప్పుడు మాత్రం చాలా బాధేస్తుంది నేను ఎన్నైనా తీసుకోగలను నన్ను నమ్మండి మీ అందరూ తెలుసు అంత స్ట్రాంగ్ పర్సన్ నేను చాలా ఫేస్ చేస్తాను నేను తీసుకోగలను నేను తట్టుకోగలను కానీ ఇలాంటి అన్నప్పుడు మాత్రం ఎందుకు ఇంత లో పాయింట్లో ఇట్స్ జెన్యున్లీ లో పాయింట్ నాకు జన్యున్లీ ఇట్స్ లో పాయింట్ నేను సినిమా చేసేది మీ థియేటర్కి వచ్చి ఎంజాయ్ చేయాలని అలాంటి థియేటర్లు ఇంత మిస్ ఆప్ అయితే ఎంత బాధపడుతుంది నేను యా సారీ సారీ ఎనీవేస్ వాట్ ఐ వాంటెడ్ టు సే ఓకే ఒక నిమిషం వాట్ ఐ వాంటెడ్ సేస్ స్ అ వెరీ అన్ఫార్చునేట్ యాక్సిడెంట్ అండ్ ఆల్సో జెన్యున్లీ ఐమ్ బిలీవర్ ఇన్ అంటే బయటే కాదు జనరలీ నీ యాజ్ అ పర్సన్ ఇలాంటి ఒక జరిగినప్పుడు ఏదో మీడియా కోసం ఇంకోసం ఇంకోళ్ళ కోసం నేను సుకుమార్ గారు చాలాసార్లు మాట్లాడుకున్నాం దానికి మనం ఏం చేయొచ్చు నేను ఒక నేను ఒక మంచి అమౌంట్ పెద్ద అమౌంట్ నువ్వు ఒక అమౌంట్ మైత్రి నుంచి ఒక అమౌంట్ తీసుకుని మనం ఒక ఫిక్స్డ్ డిపాజిట్ ఫార్మ్ యూనో ఆ అబ్బాయికి ప్లాన్ చేద్దాం ఊరికే మనం ఏదో చర్యలు దుర్చేస్తున్నాం అలా కాకుండా మితాల్లో కాకుండా మనం జన్యున్గా ఏదో జాద ఉండాలి ఎన్నో ఆ అబ్బాయికి ఏమో ఫిజియోథెరపీస్ పెట్టిద్దాం ఇలా చదవం అలా జావు ఎన్నో విషయాలు మాట్లాడుకున్నాం అంత మాట్లాడుకున్న తర్వాత నేను కేరింగ్గా లేను సార్ ఎలా ఉంటాను సార్ ఐ హ్యావ్ ద సేమ్ ఏజ్ కిడ్ ఐ హ్యావ్ ద సేమ్ ఏజ్ కిడ్ నా కిడ్కి అలా ఏందంటే నేను అలాగే ఫీల్ అవుతాను కదా ఐమ్ నాట్ అ ఫాదర్ నాకు ఉండదా ఇన్ని క్యారెక్టర్ ఇంత అసెస్మెంట్ చేసినప్పుడు ఇట్స్ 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 పబ్లిక్లీ హ్యూమిలియేటింగ్ నాకు చాలా బాధగా ఉంది నేను ఇంత చేసినా కూడా నాకు బాధగా ఉంది చూసా అయ్యే మన తెలుగు బరువు తీసిన పైన పెడతాను నేను సినిమా చేస్తుంటే మనం మనం లాక్కుంటున్నాం ఎనివే డజన్ మ్యాటర్ డజన్ మ్యాటర్ ఓకే మీరందరూ నాకు తెలియాలనుకున్నారు చెప్తాను వద్దులేదు అసలు ఇంకా ఇంకా ఎన్ని ఇంకెందుకు మళ్ళీ డబ్బులతో ఇచ్చాం అది ఇది అనిపించుకుంటాను వద్దు ఐ విల్ టేక్ కేర్ ఆఫ్ దెన్ వెరీ వెల్ నేను ఒక్క నిమిషం లెట్ మీ లెట్ మీ కంప్లీట్ ప్లీజ్ ఇట్స్ మై ఓన్లీ రిక్వెస్ట్ ఇట్ ఇస్ మై ఓన్లీ రిక్వెస్ట్ నేను ఒక ఫ్లోలో ఉన్నా మీరు ఒక్క ఫ్లో కట్ చేసినా తెలియ వై మీరు ఒక ఎవరు ఇన్స్టిగేట్ చేసిన నేను ఎడ్జ్లో ఉన్నా నేను కొంచెం స్లిప్ అయినా నాకు మళ్ళీ లీగల్గా ఇష్యూ ఉంది ప్లీజ్ అది ఒక్కటే నాకు కోఆపరేట్ చేయండి ప్లీజ్ ఆన్ గ్రౌండ్స్ ఐ రిక్వెస్ట్ దాట్ అండ్ టు రిపీట్ ద ఎంటైర్ ఫ్లో ఇన్ అ మచ్ షార్ట్ వే ద ఎంటైర్ నేషనల్ మీడియా విచ్ ఇస్ వాచింగ్ ఇన్ ఇంగ్లీష్ ఐ లైక్ టు రిపీట్ ద ఎంటైర్ థింగ్ ఇన్ అ మచ్ షార్ట్ వే ఫస్ట్లీ ఇట్స్ అ వెరీ అన్ఫార్చునేట్ Montreal. Firstly, it's a very unfortunate thing, it's an unfortunate accident which.